లోభివాని సంప లోకంపు లోపల మందు లేదు వేరే మతం లేదు, పైకమడుగువాడు భగ్గున చచ్చును విశ్వదాభిరామ వినురవేమ. పిల్లికి కూడా బిచ్చం పడిన పరమ పిసినిగొట్లు ఉంటారు కదా, లోభి అంటారు. వాళ్ళని చంపడానికి మందులు మాకులు ఎందుకు, కాస్తంత డబ్బు అప్పడిగితే చాలు, ఎప్పుడు డబ్బు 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 అని డబ్బు దాచడమే పరమావధిగా పెట్టుకుని తాము తినకుండా పక్కవారికి ఎవరికి దానం చేయకుండా ఎప్పుడు డబ్బు ఆలోచనలతోనే తేలిపోతూ ఉండు. అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళి కాస్తంత డబ్బు సహాయం చేయండి అంటే వాళ్ళ పై ప్రాణాలు పైనే పోతాయి కదా. వాళ్ళకి ఈ మాట చాలు, డబ్బు కాస్త ఇవ్వండి అంటే అమ్మో ఇంత ఖర్చు పెట్టకుండా నేను ఇంత దాచుకుని దాచుకుని ఎప్పుడు అక్కడెంత డబ్బు ఉందో ఇక్కడెంత డబ్బు ఉందో అని ఎప్పుడు దాచుకుంటూ లెక్కలు వేసుకుంటూ గడిపే నన్ను వీళ్ళు డబ్బు అడుగుతారా, వీళ్ళకు డబ్బు ఇస్తే నాకు తిరిగి ఇస్తారా, అమ్మో వాళ్ళు ఇవ్వకపోతే ఎట్టా, ఈ డబ్బంతా నేను మళ్ళీ తిరిగి ఎట్టా కూడబెట్టడం అని ఎప్పుడు డబ్బులే తమ ప్రాణము, డబ్బులే తమ సర్వస్వంగా భావించే వారిని డబ్బు కాస్తంత డబ్బు ఇవ్వండి అని అడిగితే చాలు వాళ్ళ పా ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోతాయి అని కాస్తంత హాస్యాన్ని మిళితం చేసి చెప్పిన పద్యం అనమాట. వేమన శతకం నుండి ఈ పద్యం.